వీడు చూడు, వీడు చూడండి, వీడు ఎంత చిన్నగా ఉన్నాడు, వీడు బండి నడిపిస్తున్నాడు చూడండి, G.H.M.C vehicle. అరే చిన్న, రే చిన్న, రేయ్, నీ వయసు ఎంత రా నీది? నీ వయసు ఎంత? ఎవరు నడపమంటున్నారు బండి? ఎవరు నడిపిమంటున్నారు? ఈయన లైసెన్స్ ఉందా? ఈయన ఏజ్ ఎంత? ఆయన వయసు ఎంత ఉంటుందో చూడు. బండి నెంబర్ ఏంటిది? దీని బండి నెంబర్ లేదు. ఆ? వీడు మహా అంటే 12, 13 సంవత్సరాలు ఉంటాడు. వీడికి ఈ బండి ఇచ్చి వాళ్ళు తోలుతున్నారు. ఏం పేరు ఈ పురోని పేరు? ఏంటి కానీ కంప్లైంట్ ఇస్తాను G.H.M.Cలో.